Welcome to TV24 News. Palnadu జిల్లా గురజాల నియోజకవర్గం పిడుగురాళ్ల దాచేపల్లి మండలాల్లో పంట పొలాలను పల్నాడు జిల్లా కలెక్టర్ అరుణ్ బాబు పరిశీలించారు. గురజాల ఆర్డీఓ రెవెన్యూ అధికారులతో కలిసి పొలంలో దిగి వరి మొక్కలు నాటారు. అకాల వర్షానికి దెబ్బతిన్న పంట పొలాలను పరిశీలించి రైతుల సమస్యలను అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా కలెక్టర్ అరుణ్ బాబు మాట్లాడుతూ ఈ సంవత్సరం వర్షాలు బాగా పడ్డాయని, వర్షాలతో నాగార్జున సాగర్ కూడా నిండిందని అన్నారు. రైతులు పొలం పనులు మొదలుపెట్టి నాటేస్తున్న కొంతమందిని అడిగి వారి సమస్యలు తెలుసుకున్నామని అన్నారు. రైతులు ఎంత పెట్టుబడి పెడుతున్నారు, ఒక ఎకరానికి ఎంత మిగులుతుంది వారి మాటల్లోనే తెలుసుకోవడం జరిగిందని అన్నారు. రైతులు ఏ పంట వేస్తే ఎటువంటి దిగుబడి వస్తుంది, గత సంవత్సరం పొగాకు పంట బాగా వేశారని రైతుకు కొన్ని ఇబ్బందులు ఎదురయ్యాయని అన్నారు. అదే రైతులు ఒకే పంట కాకుండా కంది, మినుము మరొక పంట వేసి దిగుబడి వచ్చే విధంగా చూసుకుంటే బాగుంటుందని అభిప్రాయపడ్డారు. అనంతరం దాచేపల్లి పట్టణంలోని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల, అంగన్వాడీ కేంద్రాలను కలెక్టర్ అరుణ్ బాబు ఆకస్మిక తనిఖీ చేశారు. జెడ్పీ పాఠశాలను తనిఖీ చేసి అక్కడ పిల్లలకు అమలవుతున్న మధ్యాహ్న భోజన పథకాన్ని తనిఖీ చేశారు. అంగన్వాడీ కేంద్రానికి వెళ్లి అక్కడ పిల్లలతో ముచ్చటించారు. వారికి అందిస్తున్న విద్య, ఆహారం గురించి అడిగి తెలుసుకున్నారు. అనంతరం R&B బంగ్లాలో అధికారులతో సమీక్ష నిర్వహించారు. కార్యక్రమంలో ఆర్డీఓ మురళీకృష్ణ, తహసీల్దార్ శ్రీనివాస్, స్థానిక అధికారులు పాల్గొన్నారు.
ప్రణయ్ బేస్మెంట్ బాగుంది, ఎవరు ఇచ్చారు? పిడుగురాళ్ళ మండలం రూరల్ ప్రాంతంలో ఒక వరి పొలాన్ని అగ్రికల్చర్ అధికారులతోటి, ఆర్డీఓ గారితో ఫీల్డ్ విజిట్ చేయడం జరిగింది.
సార్ ఆర్డీఓ.
ఇక్కడ వచ్చినప్పుడు ఇక్కడ పనిచేస్తున్నటువంటి వర్కర్స్ వీళ్ళు ఎక్కడెక్కడ దూర ప్రాంతాల నుంచి వచ్చి కష్టపడి పనిచేస్తూ ఉన్నారు. వాళ్ళతో మాట్లాడడం జరిగింది. అంటే మనకి ఈ సంవత్సరం మంచి శుభసూచకం ఏంటంటే మంచిగా వర్షాలు పడుతున్నాయి, సాగర్ నిండా వాటర్ ఉంది. సో మన లాస్ట్ ఇయర్కి ఈ టైంకి పోల్చుకుంటే ఈ గ్రౌండ్ వాటర్ కూడా 2 మీటర్స్ మనకి పెరిగింది. అంటే 10-12 మీటర్లు ఉండేది 10 మీటర్లకు వచ్చింది. ఇంకా ఈ వర్షాలు పడ్డాయి కాబట్టి రాబోయే రోజుల్లో గ్రౌండ్ వాటర్ కూడా పెరుగుతుంది. సో ఇవన్నీ కూడా మంచి శుభ సూచకాలు. రైతులు ఇప్పుడిప్పుడే వ్యవసాయం పనులు స్టార్ట్ చేస్తున్నారు. దాదాపుగా 1,55,000 హెక్టార్లు మనం వేయాల్సి ఉంటుంది నార్మల్ ఏరియా. 50,000 హెక్టార్ల వరకు ఇప్పటి వరకు పంటలు ఏదైతేనేమో అన్నీ కలిపి వేసారు. వరి పంటలు ఇప్పుడిప్పుడే జోరందుకుంటున్నాయి. అన్ని చోట్ల నారు పోసుకుంటున్నారు, మడలు కట్టుకుంటున్నారు. బట్ ఈరోజు ఇక్కడ వచ్చినప్పుడు ఒక రైతు దాదాపు 13 ఎకరాలు కొంత ఆయనది కొంత లీజు తీసుకొని చేస్తూ ఉన్నారు. సో ఇదంతా కూడా ఒక మంచి కార్యక్రమానికి రావడం జరిగింది ఈరోజు. రైతులకు కూడా నేను చెప్పేది ఏంటంటే, ఎప్పుడు మన సాంప్రదాయకంగా వేసే వరి లేకపోతే మిర్చి, పొగాకు ఇవి కాకుండా ఎక్కువ ఆదాయాన్ని చేకూర్చే హార్టికల్చర్ పంటలు కూడా దృష్టి సారించాలని కోరాను. అట్లాగే అన్ని ఆర్ఎస్కేల్లో కూడా మనకి ఈ సీజన్ కావాల్సినటువంటి యూరియా కానీ డిఏపి కానీ అన్నీ కూడా రెడీ చేసి ఉంచాము. అక్కడ రైతులు కూడా ఆందోళన పడాల్సిన అవసరం లేదు. సమృద్ధిగా మన జిల్లాలో ఈ టైంకి మనకు కావాల్సిన దానికంటే డబుల్ స్టాక్ మన దగ్గర ప్రైవేట్ కానీ గవర్నమెంట్ దగ్గర పిఎస్సిఎస్లో కానీ ఆర్ఎస్కేలో కానీ ఉంది. సో రైతులు ఏంటంటే అది ఉంటుందా లేదా, దొరుకుతుందా లేదా అని కొంత ఆందోళన ఉంది. అగ్రికల్చర్ అధికారులకు ఆదేశాలు ఇచ్చాను. ప్రతి గ్రామంకి వెళ్ళి ప్రతి ఆర్ఎస్కేలో కొంత స్టాక్ పెట్టమని చెప్పాను. ఆ పని స్టార్ట్ అయింది. ఇక 1-2 డేస్లో అన్ని ఆర్ఎస్కేలో కూడా కంప్లీట్గా అక్కడ ఉన్నటువంటి పరిస్థితిని బట్టి వాళ్ళు స్టాక్ పెట్టేస్తారు. సో రైతులు ఎవరు ఆందోళన చెందాల్సిన పని లేదు. మనకు సరిపడా అన్ని యూరియా కానీ డిఏపి కానీ అన్నీ ఉన్నాయి.